Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకు ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ అయితే శారీ కుచ్చులతో అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈ శారీ అయితే ఆల్రెడీ కస్టమర్కి ఇచ్చేసాను, మీకు కుచ్చులు అనేది చూపించలేదు, పెండింగ్ పడిపోయింది ఈ వీడియో అనేది, కాబట్టి ఇందులో అయితే యాడ్ చేసేసాను అనమాట. బాగుంది కదా, ఇలా డబల్ జుమ్కా వచ్చేస్తుంది. ఆల్రెడీ ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశానండి రీసెంట్గానే, అది కూడా ఇదే డిజైను. మనకు ఎలా అంటే కస్టమర్ వచ్చినప్పుడు ఒకటి మన దగ్గర ఆల్రెడీ రెడీగా ఉందంటే అది చూసి సేమ్ అలానే కావాలని చెప్పేసి అడుగుతున్నారనమాట. మిషన్ పైన అయితే ఒకటి డ్రాప్ షేప్ డిజైన్ అయితే వేస్తున్నాను. బట్ ఇక్కడ ఒక పెద్ద ప్రాబ్లం అయితే అయింది. అది ఏంటిది అనేది మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ బ్లౌజ్ పైన కాదండి, ఇంకా వేరే బ్లౌజ్ అనమాట. వీడియో కంటిన్యూగా చూడండి. డిజైన్ చూడండి, డిజైన్ అయితే ఎక్సలెంట్గా వచ్చేసింది. మనకు ఆఫ్ వైట్ క్లాత్, ఈ క్లాత్ అయితే రా సిల్క్ అనమాట. ఆఫ్ పట్టు, పాటూరు పట్టు కాదు, రా సిల్క్ క్లాత్. దానిపైన ఇలా ఫ్లవర్ డిజైన్, లీవ్స్. అయితే శారీ మీకు చూపిస్తాను. బ్లూ కలర్లో శారీ వచ్చేసింది. బార్డర్ అనేది లైట్ స్కై బ్లూ ఉంది, అందులో గోల్డ్ ఉంది, సిల్వర్ అయితే లేదు. బట్ ఇక్కడ ఏంటంటే మన క్లాత్ ఇక్కడ వైట్ కదా, నేను ఫ్లవర్ లోపల షేడింగ్ అనేది సిల్వర్ ఇస్తే బాగుంటుంది అనిపించి కొద్దిగా షైన్ అవుతుంటుంది కదా ఫ్లవర్ అనేది, కాబట్టి అలా ఇచ్చేసాను. నీట్గా ఉంది. బట్ ఇక్కడ ఒక పెద్ద ప్రాబ్లం అయితే ఫేస్ చేశాను నేను. ఈ బ్లౌజ్ అయితే నేను మార్నింగ్ అంటే నిన్న నైటే నేను ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకొక హ్యాండ్ ఇవాళ మార్నింగ్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత మనకు ఇంచుమించు ఒక 700 స్టిచెస్ ఉన్నాయి అంతే, 500 to 700 మధ్యలో స్టిచెస్ ఉన్నాయి. అవైతే హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోతుండే. కానీ నాకు క్లాత్ మొత్తము స్టక్ అయిపోయింది. మనకు బాబిన్ థ్రెడ్ ఉంటుంది కదా, అక్కడ మొత్తం క్లాత్ స్టక్ అయిపోయి నాకు చాలా చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మీకు టైం చూపిస్తాను. ఇప్పుడు 9:55 నైట్. ఇది నేను మార్నింగ్ టైంలో స్టార్ట్ చేస్తే నైట్ వరకులా ఇది ఒకటే బ్లౌజ్ తోటి పోరాడాల్సి వచ్చిందనమాట. అంటే మధ్యలో మిషన్ అయితే ఆఫ్ చేశాను. ఒక 2 అవర్స్ మిషన్ అయితే చాలా చాలా సతాయించేసింది. ఇది ఇక్కడ ఫ్రంట్ పార్టు. అయితే నేను హ్యాండ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా, ఒకటి కంప్లీట్ అయింది. సెకండ్ హ్యాండ్ పెట్టినప్పుడు మనకు ప్రాబ్లం అయింది. తర్వాత నేనేం చేశానంటే ఇక క్లాత్ అనేది మొత్తం తీసాను. చాలా ప్రాబ్లం అండి, మీకు చూపిస్తాను. అంటే హోల్ పడింది, ఆ హోల్ కూడా మొత్తం క్లాత్ అనేది స్ట్రక్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రేమ్ అనేది మనం కరెక్ట్ పొజిషన్కి తెస్తేనే కదా మీకు కనిపిస్తుంది అనేది చూపిస్తున్నాను. ఇలా చూడండి, ఇది నిన్న నైట్ అయితే కంప్లీట్ చేశాను హ్యాండ్ అనేది. తర్వాత మార్నింగ్, ఇవాళ మార్నింగ్ అనేది ఈ హ్యాండ్ పెట్టేశాను అనమాట. ఇక్కడ హ్యాండ్ పెట్టినప్పుడు ఓన్లీ జస్ట్ ఇక్కడ మనకు ఇటు సైడ్ చూడండి, ఇక్కడ ఉంది కదా, జస్ట్ ఈ 3 డాట్స్ లైను అండ్ ఈ ఫ్లవర్స్లల్లో డాట్స్ అనమాట. అంతే వరకు ఇక్కడ వస్తే సరిపోతుండే. కానీ ఇదంతా నాకు హోల్ పడిపోయింది. మీకు చూపిస్తాను క్లాత్ అనేది. ఫ్రేమ్ అనేది మనం అడ్జస్ట్ చేస్తేనే కనిపిస్తుంది. పోగులు పోయే క్లాత్లు ఉన్నప్పుడు కూడా చాలా చాలా ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ చూడండి, ఇంత క్లాత్ అనేది హోల్ పడిపోయింది. తర్వాత ఇక్కడ ఈ ఫ్లవర్లో కూడా ఇక్కడ స్కై బ్లూ కలర్ది చిన్న ఫ్లవర్ వచ్చింది కదా, దీని మధ్యలో కూడా కొద్దిగా హోల్ పడింది. ఇటు సైడ్ కూడా ఇలా హోల్ అయితే పడింది. మనం ఇది ఓన్లీ ఒక ఫ్లవర్ కదా, ఇది అంటే ఏదైనా ఫెవికాల్ పెట్టేసి క్లాత్ పెట్టేసి జాయిన్ చేసి ఇచ్చేయచ్చు కస్టమర్కి. కానీ మనము ఈ డిజైన్కి ప్రైస్ తీసుకుంటున్నాం కదా, నాకు అలా చేయడం అయితే నచ్చదు. నేను దాదాపు ఇప్పటివరకు ఏదైనా క్లాత్ హోల్ పడితే మాత్రం నేను ఎప్పుడు ఇక్కడ అడ్జస్ట్ చేసి ఇవ్వడం అయితే చేయలేదు. మళ్ళీ క్లాత్ తెచ్చి వర్క్ చేసి ఇచ్చేస్తాను. కొంచెం నాకు టైం తీసుకుంటాను, ఒకవేళ టైం లేకపోతే కొద్దిగా టైం అయితే తీసుకొని అయితే వర్క్ చేసి ఇచ్చేస్తాను. అయితే ఇక్కడ ఈ క్లాత్ అనేది పన్నా చాలా పెద్దగా వచ్చేసింది. మనకు శారీ పన్నాలాగా మంచి పెద్దగా వచ్చింది. ఫ్రేమ్కి చూడండి, నేను ఫ్రేమ్కి పెట్టిన తర్వాత కూడా ఇటు సైడ్ నాకు 2 ఇంచెస్ క్లాత్ ఉంది, అటు సైడ్కి కూడా నాకు చూడండి 3 ఇంచెస్ వరకు ఉంది. చూడండి 3 ఇంచెస్ వరకు ఇటు సైడ్ క్లాత్ వచ్చింది. మధ్యలో స్పేస్ కూడా చాలా ఉందన్నమాట. కాబట్టి పన్నా పెద్దగా వచ్చిందని చెప్పేసి నేను బ్యాక్ ఫ్రంట్ వేసేసాను అనమాట. ఇది ఇక్కడ ప్రాబ్లం అయింది కదా, ఒకసారి టెక్నీషియన్కి కాల్ చేశాను. వాళ్ళు చేసే ట్రిమ్మర్ ఆఫ్ చేయమన్నారు. ట్రిమ్మర్ ఆఫ్ చేసేసి మూమెంట్ చేయమన్నారు. ట్రిమ్మర్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మూమెంట్ చేస్తే రాలేదు. తర్వాత నేను క్లిప్స్ తీసేసి క్లాత్ అయితే తీసాను అనమాట. క్లాత్ తీసేటప్పుడు కూడా అసలు రాలేదు. ఎందుకంటే ఇక్కడ ఈ హోల్ పడింది కదా, ఇంత క్లాత్ ఇక్కడ వచ్చిన దారం ఇది మొత్తం బాబిన్లో నిండిపోయింది. అంతకుముందు ఒక 2 డేస్ ముందే క్లీన్ చేశాను. ఎందుకంటే ఈ మధ్య ఫుల్ హెవీ వర్క్ ఉంది. ఒక 3-4 డేస్కి ఇంచుమించు అయితే చేస్తూ ఉన్నాను. మరీ డైలీ చేయాలి అన్నా కానీ అంత టైం అయితే లేదు. చాలా చాలా బిజీగా ఉంది వర్క్ అయితే. క్లీన్ చేసాము, బాబిన్లో ఏం దారాలు అయితే లేదు. ఇదే క్లాత్ అనేది స్ట్రక్ అయిపోయింది అనమాట, అంతే. ఇక హ్యాండ్ తీసేసి క్లిప్స్ తీసేసాను. క్లిప్స్ తీసిన తర్వాత నేను మళ్ళీ మీకు ఇంకొక క్లాత్ అయితే చూపిస్తాను నేను. ఇక్కడ చూడండి, ఇది నేను మళ్ళీ చెప్పాను కదా, ఈ క్లాత్ అనేది మొత్తం రిమూవ్ చేసేసాను. రిమూవ్ చేసిన తర్వాత ట్రిమ్మర్ అనేది ఆఫ్ చేయమన్నారు కదా, ట్రిమ్మర్ ఆఫ్ చేసినా సరే నాకు వర్క్ అనేది సరిగ్గా అనిపించట్లేదు. కాబట్టి మొత్తం తీసేసి నేను ఎక్స్ట్రా ఇక్కడ మనం వేరే క్లాత్లు అయితే ఏదైనా ఎక్స్ట్రా పెట్టుకోవాల్సిందే అండి. మనం పెట్టుకుంటేనే ఇట్లా ఏదన్నా అవసరం పడ్డప్పుడు యూజ్ అవుతుందన్నమాట. చూడండి, ఇలా నేను మళ్ళీ ఈ క్లాత్ అనేది ఫ్రేమ్కి జాయింట్ చేశాను. జాయింట్ చేసేసి ఇలా ఒక ఫ్లవర్స్ చిన్న బూటీస్ వేసాను. అంటే ఇది ట్రిమ్మర్ అనేది ఆఫ్ చేసి చేశాను. తర్వాత ట్రిమ్మర్ అనేది ఆన్ చేసి చేశాను. అంటే మనకు ఆఫ్ ఆన్ చేస్తే వర్క్ ఎలా వస్తుంది అనేది తెలియడం గురించి ఇలా రెండు ట్రిమ్మర్ ఆఫ్ ఆన్ చేసుకుంటూ వర్క్ చేశాను. తర్వాత బాబిన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను, ఆయిల్ స్ప్రే చేశాను. ఇక్కడ మనకి స్ప్రింగ్లలో కూడా మొత్తం ఆయిల్ అనేది స్ప్రే చేశాను. అయితే నాకు టెక్నీషియన్ ఏమన్నారంటే, మనకి ఇక్కడ ఇవి ఉంటాయి కదా, ఇవి కానీ ఇక్కడ పైన బ్లాక్ వచ్చాయి కదా, అవి కానీ ఏదన్నా టైట్ అయిపోయినా క్లాత్ స్ట్రక్ అయిపోతుండొచ్చు అని చెప్పేసి అన్నారు. ఇంకొకటి ఏంటంటే మనం ఈ క్లాత్ ఉంటుంది కదా, నేను క్లాత్ చాలా టైట్గానే ఫిట్ చేస్తాను. అయితే క్లాత్ లూజ్గా ఫిట్ చేసినా సరే అక్కడ స్ట్రక్ అయిపోతుంది అని చెప్పేసి నాకు టెక్నీషియన్ అయితే చెప్పారు. అందుకే మళ్ళీ క్లాత్ ఇది వైట్ది అనేది క్లాత్ తీసేసి ఇది ఒకటి ఫిట్ చేసి దీనిపైన ఇలా 3 బూటీస్ అయితే వేసి చూసాను. ఇలా ట్రిమ్మర్ ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడం గురించి ఒకటి ఆఫ్ చేసి ఆన్ చేసి ఇలా 2 బూటీస్ అయితే వేసాను. దాని తర్వాత మళ్ళీ కలర్ ఆప్షన్ ఎక్కువ ఉన్నది, మనకు ఊరికూరికే కట్ అయిపోతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఈ చిన్న లీఫ్ వేసి కట్ అయిపోతుంది, చిన్న లీఫ్ వేసి కట్ అయిపోతుంది, ఇలా ఒక్కొక్క లీఫ్ వేసి కట్ అయిపోతుంది కదా. ఇలాంటివి చెక్ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. అందుకే నేను మళ్ళీ చిన్న ఫ్లవర్ వేసేసి చెక్ చేసుకున్నాను దీనిపైన. తర్వాత ఇక్కడ ఈ హ్యాండ్ అయితే కంప్లీట్ చేశాను కదా. తర్వాత ఏంటంటే ఇక్కడ ఈ బ్యాక్ నెక్ వేసాను. బ్యాక్ నెక్ అండ్ బూటీస్ వేసామనుకోండి, తర్వాత ఫ్రంట్ పార్ట్ వేస్తే క్లాత్ ఎంత మిగిలింది, మనం ఇంకొక హ్యాండ్ ఈ క్లాత్ మీద వేయొచ్చా లేదా, అడ్జస్ట్ అవుతుందా లేదా, ఇదంతా ఆలోచన చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇక్కడ మీకు శారీలో వచ్చిన బార్డర్ అనేది ఇక్కడ పెట్టుకుంటా అని చెప్పేసి అన్నారు. ఇది షోల్డర్ డిజైన్ కదా, షోల్డర్ నుంచేమో ఈ డిజైన్ ఇక్కడ వస్తుంది, కిందనేమో వీళ్ళ శారీలో వచ్చిన బార్డర్ అనమాట. మీకు శారీ కూడా చూపిస్తాను నేను. శారీ వీళ్ళ సైజ్ అంటే సైజ్ బ్లౌజ్ కాదు, శారీలో వచ్చిన బ్లౌజ్ అనేది కూడా చూపిస్తాను. చూడండి, శారీ మొత్తం ఇలా వచ్చేసింది, బ్లూ కలర్లో వచ్చేసింది. నేను లైట్ బ్లూ అని చెప్పాను కదా, స్కై బ్లూ ఇక్కడ ఉంది చూడండి. సేమ్ కాంబినేషన్ అయితే తీసుకున్నాను చూడండి, లైట్ బ్లూ తీసుకున్నాను. ఇక్కడ మనకు బ్లూ కలర్ డార్క్ బ్లూ వచ్చింది కాబట్టి ఫ్లవర్కి తీసుకున్నాను. గోల్డ్ వచ్చేసింది, గోల్డ్ కూడా లైట్ గోల్డ్ ఉంది చూడండి, లైట్ గోల్డ్ అనేది తీసేసుకున్నాను. సిల్వర్ అయితే శారీలో ఏం రాలేదు, నేనే ఇక్కడ వైట్ ఉంది కాబట్టి అలా సిల్వర్ అనేది యాడ్ చేశాను అనమాట. డిజైన్లో ఏంటంటే మన కలర్ ఆప్షన్ ఉంది, కొంచెం పెట్టుకుంటే బాగా కనిపిస్తుంది. అయితే ఇది వీళ్ళ బ్లౌజు, ఈ బార్డర్ అనేది ఇక్కడ పెట్టేసుకుంటా అని చెప్పేసి అన్నారనమాట. చిన్న బార్డర్ ఉంది కదా, చూపిస్తాను. ఈ బార్డర్ అనేది ఇక్కడ పెట్టేసుకుని ఇది షోల్డర్ నుంచి డిజైన్ ఇంచుమించు ఒక 9, 9.5 వరకు వస్తే హ్యాండ్ అనేది సరిపోతుందని చెప్పేసి వాళ్ళు అన్నారు. కాబట్టి ఇది మళ్ళీ నేను ఇక్కడ పార్ట్ అనేది ఫ్రంట్ పెట్టేస్తాను కదా, మరి ఇటు సైడ్ కూడా ఇంకొక ఫ్రంట్ పార్ట్ రావాలి, అది పెట్టి మార్కింగ్ వేసుకున్నాను. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇది చూసుకున్నాను అనమాట. అయితే నాకు చూడండి ఇక్కడ చాక్ పీస్ మార్కింగ్ అయితే పెట్టాను. ఈ లోపల ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చేస్తుంది. మనకి ఇంత స్పేస్ ఉంది కదా, అయితే ఇది అనేది డిజైన్ ఇలా వేస్తాను. ఇంకొక పాయింట్ మీరు గమనించండి, చెప్తాను నేను అది కూడా. అయితే ఇక్కడ ఇంకొక హ్యాండ్ అనేది ఇలా వస్తున్నట్టుగా అయితే ఇటు పెట్టేశాను అనమాట. ఓకేనా, ఇది ఒకటి అయిపోయింది కదా. ఇంకొక పాయింట్ అనేది చెప్తాను. ఇప్పుడు ఇది రా సిల్క్ క్లాత్. ఇక్కడ లైన్స్ క్లాత్ పైన మీరు ఇలా లైన్స్ గమనించండి. అంటే నేను పెట్టిన లైన్స్ కాదు ఇవి, మనకు క్లాత్లోనే లైన్స్ లాగా ఉంటుంది కదా, ఆ లైన్స్ అనేది గమనించేసేయండి. ఇలా ఇలా పొడుగ్గా లైన్స్ వచ్చేసాయి అన్నమాట. అదే మనము ఇలా వర్క్ చేసామనుకోండి, ఇలా అడ్డం అయిపోతుంది. మనం ఒక హ్యాండ్, ఈ హ్యాండ్ వేసినప్పుడు మనం ఎలా పెట్టామో క్లాత్ లైన్స్ అనేటివి ఇలా పొడుగ్గా ఉంది. సెకండ్ హ్యాండ్ కూడా అలానే ఉండాలన్నమాట. అయితే ఇది కూడా అలానే రావాలి కాబట్టి అది కూడా ఆలోచించి ఇలా పెట్టేసి ఇప్పుడు మనకు పొడుగ్గా లైన్స్లోనే వచ్చేస్తుంది అనమాట. అదే మనం ఇలా హ్యాండ్ కూడా వేసుకోవచ్చు, ఇలా వేస్తే కూడా సరిపోతుంది. కానీ ఇది అడ్డం గీతలు అయిపోతుంది. క్లాత్ ఒకటి అడ్డం గీతలు ఒకటి నిలువు గీతలు అనేది బ్లౌజ్ అనేది అంత లుక్ అయితే అనిపించదు. నేనైతే చిన్న చిన్న పాయింట్ అనేది గమనిస్తాను. నాకు అదైతే అంతగా నచ్చదు. నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుంటే కూడా అలా చేసుకోను. ఎప్పుడైనా ఇలా పొడవు లైన్స్ ఉండేటట్టే చూసుకుంటాను. మనకు కనిపించదు, కానీ పన్నా అనేది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి అర్థమైపోతుందిలేండి. ఆ పన్నా చెక్ చేసుకోవాలన్నమాట. ఇది ఇలా లైన్స్ ఉంది కాబట్టి ఇటు సైడ్ ఎలా వచ్చిందో ఇటు సైడ్ కూడా అలానే వచ్చే విధంగా అయితే వర్క్ చేశాను. ఫైనల్గా డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అన్ని ఎక్స్ట్రా థ్రెడ్స్ అయితే వచ్చేసాయి కదా, ఈ థ్రెడ్స్ అన్నీ కట్ చేసేసి ఇక ఫినిషింగ్ చేసి కుందన్స్ పెట్టేసి ఫైనల్ లుక్ ఎలా ఉందనేది కూడా క్లిప్ యాడ్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఎప్పుడైనా సరే కస్టమర్ని హ్యాపీగా పెట్టడమే మన బాధ్యత, ఓకేనా. ఇక్కడ మనకు వర్క్ జస్ట్ ఒక 500-600 అండి, ఎక్కువ అయితే లేవు స్టిచెస్. మీకు చూపిస్తున్నా కదా ఈ ఫ్లవర్ డాట్స్ జస్ట్ ఇక్కడ 3 లైన్స్ ఇది వచ్చింది కదా, అలాంటిది ఇక్కడ ఒకటి అంతే, ఇంతకంటే వర్క్ లేదు. దాని గురించి మళ్ళీ హ్యాండ్ వెయ్యాలా అని బాధపడ్డామనుకోండి, కస్టమర్ సాటిస్ఫై చేయలేము మనము. మనం కొద్దిగా కష్టమైనా సరే కస్టమర్ని హ్యాపీగా ఉంచాలి, అది తప్పదు. ఇది నాకు మళ్ళీ ఇంకొక హ్యాండ్ వేసినంత పని అయితే అయ్యింది. కానీ ఇప్పుడు ఫైనల్ లుక్ బాగా వచ్చేసింది కాబట్టి హ్యాపీ. పొద్దున్నుంచి కష్టపడ్డది, పొద్దునుంచి కాదని నిన్న నైట్ పెట్టిన బ్లౌజ్ అనమాట. అప్పటి నుంచి వన్ డే మొత్తం ఒకటే బ్లౌజు అలా అయిపోయింది. ఈ డే మొత్తం అయితే ఇలా గడిచిపోయింది. రేపన్నా మంచిగా గడవాలి. ఒక ఫుల్ బ్లౌజెస్ హెవీ డిజైన్స్ ఉన్నాయి, అవి అయితే వెయ్యాలి. చూద్దాం ఇక ఎలా వస్తుంది అనేది. నేను ఫినిషింగ్ చేసి కుందన్స్ పెట్టిన తర్వాత ఎలా ఉందనేది చూపించేస్తాను, ఓకేనా. వీడియో ఎండింగ్ వరకు అయితే చూస్తూ ఉండండి.
ఫైనల్గా అయితే ఎలానో అలా వన్ డే మొత్తం తిప్పలు పడితే ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే చాలా బాగా వచ్చేసింది. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ అయితే పర్ఫెక్ట్ శారీకి అయితే సెట్ అయిపోయింది. ఈ బ్లౌజ్ కూడా కస్టమర్ దగ్గరికి వెళ్ళిపోయింది, స్టిచ్ అయిపోయింది. వాళ్ళు మేబీ వేసుకొని కూడా ఉండొచ్చు. బట్ మన వీడియోస్ అనేటివి కొద్దిగా లేట్గా వస్తున్నాయండి. ఫుల్ హెవీగా వర్క్ ఉంది కాబట్టి కొంచెం వీడియో ఎడిటింగ్ చేయడానికి అయితే ఇబ్బంది అవుతుంది, అందుకే కొద్దిగా లేట్ అవుతుంది. మీరు కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మన వీడియోస్ అన్నీ ఫాలో అవుతుండండి. ఇలాంటి డిజైన్స్ అయితే మన ఛానల్లో చాలా ఉంటాయి. ఒకసారి చెక్ చేసి మీకు ఎలాంటి డిజైన్స్ కావాలి అనుకుంటున్నారు, ఎలా వేయించుకోవాలి అనుకుంటున్నారు అనేది నా ఓల్డ్ వీడియోస్ అండ్ షార్ట్స్లో అయితే నెంబర్ ఉంటుంది. మీకు కావాల్సిన అయితే ఆర్డర్ అయితే ఇవ్వచ్చండి. ఓకేనా? ఇక కస్టమర్ని అనేది కంపల్సరీ హ్యాపీగా ఉండడానికి అయితే ట్రై చేయాలి. వర్క్ చేసే వాళ్ళైతే మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేశారనేది కూడా నాతో చెప్పండి. Thank you.